మనం ఎంతగానో ఎదురు చూస్తున్న ఆ మహాశివరాత్రి పర్వదినం అయితే వచ్చేసిందండి. ఆ రోజంతా కూడా మనం చాలా విశేషంగా శివయ్యని ప్రార్థిస్తూ ఉండాలని అనుకుంటాం. తెల్లవారుజామున లేచి గుడికి వెళ్ళి ఆ శివయ్య దర్శనం చేసుకుని తర్వాత మనం రోజంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం రథోత్సవానికి వెళ్తాం, అభిషేకాలు చూస్తాం, జాగరణ కూడా చేస్తాం. మరునాడు మనం స్వయం పాకంతో మన ఉపవాస దీక్షను కూడా పూర్తి చేసుకుంటాం. అయితే ఇది అందరికీ తెలిసిందే. ప్రతి సంవత్సరం కూడా ఏమనుకుంటామంటే ప్రత్యేకించి ఆ రోజంతా కూడా శివయ్య ధ్యాస తప్ప వేరే ధ్యాస ఏమీ పెట్టుకోకూడదు అని అనుకుంటాం. కానీ ఈ ఫోన్లు రావడం, ఫోన్లో మాట్లాడటం, ఇలా ఏదో బిజీ లైఫ్లో కొంత అనుకుంటాం కానీ పూర్తిగా చేయలేం. ఈ సంవత్సరం అయితే నేనేమనుకుంటున్నానో మీకు చెప్తాను. నేనేమనుకుంటున్నానంటే ఈ సంవత్సరం అయితే ఉపవాసంతో పాటు మౌనం కూడా ఉందామనుకుంటున్నాను. అంటే మౌనం అంటే పూర్తిగా మాట్లాడకుండా కాదండి. శివపురాణం చదువుకోవచ్చు, శివనామ సంకీర్తనలు పాడుకోవచ్చు. అయితే ముందు రోజే వాట్సాప్లో నేను స్టేటస్లో అయితే రేపు ఎవ్వరూ ఫోన్ చేయకండి, రేపొద్దున శివయ్యకి కేటాయించుకున్నాను నేను రోజు, మీరు ఎవరూ నాకు ఫోన్ చేయొద్దని స్టేటస్ అయితే పెడదామనుకుంటున్నాను. అయితే ఆ రోజంతా కూడా నామస్మరణ చెయ్యాలి. మనం పాడిన నోరు మాట్లాడినా శివయ్య గురించే, చెవులు విన్నా కూడా శివయ్య గురించే, మనం ఆలోచించినా కూడా శివయ్య గురించే. సెల్ ఫోన్ చూడొచ్చు, సెల్ ఫోన్లో ఏ చాగంటి గారి ప్రవచనమో శివపురాణం ఏదో చెప్తారు కదండి, అటువంటివి వినొచ్చు. ఫోన్లో పాటలు కూడా శివయ్య పాటలు కూడా వినొచ్చు. మనం అలా ప్లాన్ చేసుకుని ఆ రోజంతా కూడా ఆ శివయ్య కోసం మనం అందరం కూడా ఆ రోజంతా కూడా నామస్మరణలో ఉండాలని అనుకుంటాం అందరం, కానీ చేయలేం. కానీ ఇలా మౌనం ఉండి ఇలా ఫోన్లు దగ్గరికి వెళ్ళకుండా, ఫోన్లో ఎవరితో మాట్లాడకుండా మనం ఇలా చేయగలిగితే ఎంతో కొంత ఆ రోజుని ఆ భగవంతుడి కోసం కేటాయించుకున్న వాళ్ళం అవుతామనేసి నా ఉద్దేశం అండి. ఇది నా ఆలోచన, నాకు అనిపించింది, నేను చేస్తున్నది మీతో చెప్తున్నాను. మీరేమనుకుంటున్నారో, మీరు ఎలా చేయాలనుకుంటున్నారో నాకైతే కామెంట్లో పెట్టేయండి మరి.